హాయ్ హలో నమస్తే దోస్తులు, అందరు ఎట్లున్నారు? మస్తున్నారులే. నేనైతే చాలా చాలా బాగున్నాను. నేను మీ సౌమ్య. ఈరోజు మనం స్పెషల్ దోశలు. ఏంటి దోశలు స్పెషల్ అనుకుంటున్నారా? ఏం లేదు, మా పిల్లలు చేయమని అన్నారు, అదే స్పెషల్ అంతే. ఎప్పుడు పిల్లలకి తినబులు అనిపిస్తుందో అప్పుడు చేస్తా అంతే. చూడండి, దోశలు అని చెప్పి ఏం చేస్తుందో అట్లు వస్తుందని అనుకుంటున్నారా? యాక్చువల్గా చెప్పాలంటే నాకైతే దోశలు వేయడం రాదు ఫ్రెండ్స్. ఇలాగే పిండి అట్లా టైప్లో పోస్తాను, కానీ దోశ పిండి టేస్ట్ అయితే బాగుంటుంది. నాకైతే ఇలాగే వచ్చు. చూడండి ఎట్లా కుదిరిందో, మంచిగానే కుదిరింది. నేనైతే ఇట్లనే పోస్తా ఫస్ట్ నుండి వెళ్ళి. దోశ చాలా టైమ్స్ ట్రై చేశాను కానీ నాకైతే కుదరలేదు ఫ్రెండ్స్. మీకు కూడా ఎవరికైనా దోశలు వేయడం రాని వాళ్ళు ఉన్నారా? ఉంటే కా కామెంట్ చేయండి. చూడండి, చాలామంది దోశలు చట్నీలో తింటారు, కానీ నేనేంటంటే జ్వరం వచ్చినప్పుడు మసాలా ఉప్పు కారం కలుపుకొని తింటే అద్దిరిపోతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా మా పిల్లలైతే పాలలో తినడం ఇష్టం. మీకు కూడా ఇట్లాంటి ఏదైనా ఇష్టాలు ఉన్నాయా చెప్పండి. దోశలు వేసే వాళ్ళకు తెలుస్తుందండి వేసేటప్పుడు ఉండే బాధ. తినేటోళ్ళు ఏముంది, తింటూనే ఉంటారు, పోసేటోళ్ళకి వస్తుంది బాధ. దోశలు అంటే ఇదే బాధ, నిల్చొని నిల్చొని కాలు పోయాలి, పోయి పోసి పోస్తే మనకేమో ఆష్టకచ్చి పోతాం, కాకపోతే వాళ్ళైతే తింటూనే ఉంటారు. మీ ఇంట్లో కూడా ఇట్లనే ఉంటుందా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. పాలైతే రెడీ అయిపోతున్నాయి, మసులుతున్నాయి. మీ లైక్ అండ్ స్మైల్తో నా ఛానల్ని కొంచెం ముందుకు పంపించండి. Please subscribe friends.